ఓకే. మీ పేరేంటన్నా?
నా పేరు మళ్ళా.
మళ్ళీ ఏం చేస్తారన్నా మీరు?
గిదే బిచ్చం అడుగుతాం ఇక.
గంగిరెద్దు కనబడట్లేదు మీ దగ్గర.
నాకు దెబ్బ తగిలింది.
గంగిరెద్దుకు దె- దెబ్బ తగిలింది. మరి డాక్టర్ దగ్గర ఏమైనా తీసుకెళ్లారా?
కొంచెం కోతల పోరమ్మను.
కుత్బుల్లాపూర్లో పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఓకే, ఎట్లుంది ఇప్పుడు మరి గంగిరెద్దు పరిస్థితి?
ఇక అట్టిగా అందాక అట్టే ఉంది. ఇక మళ్ళీ సూది గుడ్లు గట్రా రాపించుకుపోయినాం.
ఓకే, ఎంత ఉంటుంది గంగిరెద్దు వయసు?
ఆ ఉంటుంది, ఓ ఇరవై ఏళ్ళు ఉంటుంది.
ఇరవై ఏళ్ళు ఉంటుంది. ఓకే ఓకే, మీ జీవితం అనేది ఎలా కొనసాగుతుంది? మీకు ఏ, మీ జీవితం అనేది ఎలా ఉంది ఇప్పుడు మీకు ఆర్థికంగా?
ఇక అట్టిగా ఎడ్ల పుణ్యం ఎడ్లు ఉంటేనే మాకు బతుకు, లేకపోతే ఏం లేదు.
ఓకే ఓకే, ఎన్- ఎంత ఉంటుంది అన్నారు దాని వయసు, ఎద్దు వయసు?
ఇరవై ఏళ్ళు, ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఇక ముసలి అయింది ఇక అది.
ఓకే ఓకే ఓకే, మీకు పెళ్ళి ము ముసలిది అయిపోయింది ఎద్దు.
అది అడకొచ్చింది. అది అడకొచ్చింది.
ఓకే, ఇప్పుడు అది దానికి ఏమైనా అయితే మీ ఆధారానికి కష్టమే.
ఇక చస్తే పొందబెట్టుడు ఇక దాన్ని.
ఓకే ఓకే, మీకు పిల్లలు ఉన్నారా మరి?
చిన్న ఊరు పిల్లలు.
చ- చదివిస్తున్నారా మరి వాళ్ళని?
ఏం చదివిస్తారు ఇక, వాళ్ళకి ఇదే అవుతుంది ఇక.
ఓకే, వాళ్ళని కూడా చదివియట్లే.
ఇక మేము మా వారికి అడుగు కూడా వాళ్ళు అడుగుతారు ఇంకా బిచ్చం. ఇక ఏదైనా కంపెనీలో పని పని చూసుకోవాలి.
ఓకే ఓకే, మీకు గవర్నమెంట్ నుంచి ఎవరి నుంచి అయినా ఏమైనా హెల్ప్ ఏమైనా సాయం జరుగుతు దక్కుతుందా?
ఏ మా గవర్నమెంట్ నుంచి మా గంగిలోకి జాబ్లు ఇయ్యరు అసలు కొద్ది.
ఓకే, ఎవరు మీకు సహాయం చేయట్లేదు.
ఎవరు చేస్తట్లేదు. ఒకసారి లేకపోతే ఇక్కడ నా అసెంబ్లీ మీటింగ్ కూడా పెట్టినాం.
అసెంబ్లీ దగ్గర మీరు వెళ్ళి ఒకసారి ధర్నా చేశారు. ఓ ని- నిరసన చేశారు.
నిరసాలు పోయినసారి.
ఓకే, ఎ- ఎప్పుడు ఎన్ని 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 రోజుల క్రితం?
అంటే సంవత్సరం రెండు సంవత్సరాలకు వస్తుంది ఇప్పుడు దగ్గర.